తనకంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా అంటే ఇక్కడ టీటీడీపీకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం ఆరా తీయాలి, మనకు చాలా అవసరం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రకటించిన అతిపెద్ద నాయకుడు నాకు తెలిసి ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. అంటే ఎక్కడ తన స్వలాభం, ఎక్కడ తనకు స్వార్థం, ఎక్కడ ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే తనకు అన్ని పార్టీకి డ్యామేజ్ జరగకుండా తనకు సంబంధించి బ్యాలెన్స్గా వ్యవహరించడానికి తన రాజనీతిని ఏ విధంగా వ్యవహరించిండు, రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పడం ఏంటి అనేది ఆనాడు ప్రశ్న అనేది ఉత్పన్నమైంది. ఇప్పటికీ ఆ ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతూనే ఉంది. అంటే తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మళ్ళొక్కసారి అంటే తెలంగాణలో తన యొక్క గ్రిప్పును తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు అనేది ప్రధానమైన అంశం. అయితే టీటీడీపీకి సంబంధించిన టాస్క్ ఒకటి రేవంత్ రెడ్డి చేతిలో ఉన్నది. ఎట్లా ఏమిటి అనేది చెప్తా. ఇక్కడ చాలా వరకు మనందరం ఆలోచిస్తాం ఏంటి అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, సీఎంగా ఉండొచ్చు, కానీ తెలుగుదేశానికి సంబంధించి చంద్రబాబు కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరి టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ. దీన్ని తెలంగాణలో నామరూపాలు లేకుండా చేయాలి. దానికోసం వీళ్ళు వేసిన మొదటి అంశం ఏంటో తెలుసా? మొదటి వీళ్ళ యొక్క టార్గెట్, మొదటి టార్గెట్ వచ్చేసి చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. మొదటి టార్గెట్ ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. అయితే ఈ ఎమ్మెల్యేలు నిజానికి సంబంధించి అందరూ దొంగలేనా, అందరూ లంగలేనా, అందరూ అవినీతి పరులేనా అనే అంశాన్ని నేను పక్కన పెడతాను. అది ప్రజలు చూసుకున్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోనా, లేకపోతే సోషల్ మీడియా ప్రభావంతోనా, లేకపోతే నిజమైన మార్పు కోసమా, ఏం జరిగింది, ఎలా అధికారంలోకి వచ్చారనేది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తము తెలుసు. ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ముప్పై తొమ్మిది మంది, దాంట్లో ఒకరు అకాల మరణం చెందితే ఆ స్థానం కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే ఇక్కడ ముప్పై ఎనిమిది మంది. దాని తర్వాత ఇప్పుడు దాదాపుగా పది మంది కూడా వలసగూటి పక్షుల లెక్క వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయమని ఆదేశాలు వస్తాయి. ఎక్కడి నుంచి? చంద్రబాబు గారి ఆదేశాలు. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిండు అనేది ప్రధానమైన ఆరోపణగా కనబడుతుంది. అయితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకుండా చేసింది కేసీఆరా లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలా అనేది ఇక్కడ సమన్వయం లోపించింది. మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రజలందరూ ఉన్నారు. చాలా సంతోషంగా అద్భుతంగా కేసీఆర్ గారి పరిపాలనే బాగుండే అని ఆంధ్ర బిడ్డలందరూ కూడా చెప్పిల్లు. ఇక్కడ సెటిలర్స్ అయినా ఏదైనా కూడా మన బిడ్డలే, వాళ్ళు మనతోని ఉన్నారు అని అంటే ఇక మన బిడ్డలు అయిపోయారు అంతే ఇక. అయితే ఇక్కడ ప్లాన్ ఏంటంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విలీనాన్ని చేయాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏది అసెంబ్లీలో సిఎల్పి విలీనాన్ని కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటి వరకు పలువురు ఎమ్మెల్సీలు కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారిన పరిస్థితి కనబడుతుంది. ఒకరిది ఎమ్మెల్యేది ల్యాండ్ లిటిగేషన్, ఒకరిది కాంట్రాక్ట్ బిల్లులు, ఇంకొకరి కోసం మంత్రి పదవి కోసం, ఎమ్మెల్సీల పరిస్థితి కూడా అదే. వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో గంప గుర్తుగా చేంజ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇంకొంతమంది కూడా రావాల్సి ఉండే, కానీ వాళ్ళను అక్కడే ఆపి ఏమని చెప్పిండు అంటే సమయం సందర్భం కోసం ఎదురు చూద్దాం, రాజకీయ వ్యూహాన్ని అంటే రాజకీయ చతుర ఆ చదరంగాన్ని నేను మొదలుపెట్టినా ఎప్పుడు ఏ టైంలో ఏ సమయంలో మీరు రావాలో నేను చెప్తా, అప్పుడు రండి. వచ్చిన తర్వాత తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడిగా ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి నిలబెట్టే ప్రయత్నం జరుగుతున్నది. అయితే బీఆర్ఎస్ మీద కుట్ర జరుగుతున్నది అనేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎప్పుడో గ్రహించిండు. దీంట్లో అసలు లాజిక్ ఏంటంటే కేసీఆర్ గారు దీని మీద ఎప్పుడో ఫోకస్ పెట్టిల్లు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా చేస్తారు, కానీ అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పతనాలు ఉండొచ్చు, ఎత్తుపల్లాలు ఉండొచ్చు. కానీ కేసీఆర్ను టార్గెట్ చేయడం అనేది అది చాలా డేంజర్. అది నాకు తెలిసి ప్రకృతే సమాధానం చెప్తుందంట కదా, విపత్తు కూడా సహకరించదంటారు కదా. ఈ రాజకీయ కోణంలో సహకరించచ్చేమో కానీ తెలంగాణ ప్రాంత బిడ్డల నుంచి మాత్రం కేసీఆర్కి ఎప్పుడుకు వందకు వంద శాతం ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది. అది ఇక మీరు జగమెరిగిన సత్యం. ఎందుకు అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ఉద్యమంగా కేసీఆర్కు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేయడం, తెలంగాణ ప్రజలలో ముద్ర వేసుకుని తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు కేసీఆర్. సో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని విభజన హామీల కంటే ముందు ఒక దూత వెళ్ళి అన్ని రకాల చర్చలు జరుపుతారు. విభజన హామీలో వీళ్ళిద్దరు కూడా ఆ రోజు భేటీ అయిన రోజు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడిన తర్వాత ఫస్ట్ తెలంగాణలో తెలుగుదేశం అవసరం, నాలాంటి మంది ఎంతోమంది సీఎంకి అవకాశం కల్పించింది, మీరు కూడా రేపు పొద్దుగాల సీఎం కావచ్చు అనే ఊహాగానాలతోని ఒక్కొక్కటి ప్రకటన ఎట్లా అంటది అంటే, మరి చచ్చిపోయిన పామును మళ్ళీ బ్రతికించి దానికి జీవం పోసి, మన భాషలో చెప్తారు సచ్చిందాన్ని ఎందుకు చంపుతారు అంటే, అట్లా కాదు, దానికి ఎట్లా అంటే జీవం పోసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎట్లా జీవం పోసిర్రు అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఏంది అంటే మొదటగా ముఖ్యమంత్రి గారు నేను వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి, వినాలి, నోట్ this point, నేను వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి, మా గురువు చంద్రబాబు అయినా కావచ్చు, ఎన్టీఆర్ గారు అయినా కావచ్చు, ఎన్టీఆర్ గారి పాలనలో అద్భుతంగా ఉండే, చంద్రబాబు గారు హైటెక్ సిటీని అద్భుతంగా చేశారు. దాని తర్వాత పసుపు చొక్కా అంటే నాకు చాలా ఇష్టం. ఇట్లా ఒక్కొక్క మాట ఎందుకు వస్తున్నది అంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేకుండా పోయింది, తెలంగాణ ప్రాంత బిడ్డలకి మళ్ళొక్కసారి రిమైండ్ చేస్తూ ఉన్నారు. సో ఇది తెలుగుదేశం పార్టీ వస్తే ఇట్లా రాజకీయ నాయకులుగా సీఎంలుగా కావచ్చు, నేనైనా అంతకుముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయ్యారు, అట్లా చాలామంది రేపు భవిష్యత్తులో మీరు కూడా అవుతారని ఒక ఉత్సాహాన్ని తెలంగాణ తెలుగుదేశం పార్టీలోకి డైవర్ట్ చేయడానికి ఈయన మైండ్ గేమ్ మొదలుపెట్టింది. ఈ మైండ్ గేమ్ సంగతి ఏంది అంటే